కూరగాయల సాగు చేసుకుంటే మంచి లాభాలు ఉన్నాయి. గత 15 రోజులుగా కూరగాయల ధరలు పెరుగుతున్నాయి. అయితే గత నెల ధరలు ఒకలా ఉన్నాయి, ఈ నెల ధరలు మరోలా ఉన్నాయి. దీంతో మంచి లాభాలు పొందుతున్నామని యువ రైతు బన్నీ చెప్తున్నారు.
నా పేరు బన్నీ, మా నాన్న పేరు వచ్చేసి బానోత్ ధన్ సింగ్. మాది వడ్డేపల్లి గ్రామం, ఎడపల్లి మండలం. మాది ప్రస్తుతం 4 ఎకరాల భూమి ఉంది. 4 ఎకరాల ఒక ఎకరం కూరగాయలు వేసినాం అనుకోండి, అర్ధ ఎకరం బెండకాయ, అర్ధ ఎకరం వంకాయ. ప్రస్తుతానికి అయితే మంచిగానే వెళ్తున్నాయి బాక్సులు. బాక్సుకు ఒక 400. ఇప్పటి వరకు ఒక 4-5 బోర్లు వేసినాం, ఒక్కదానికి నీళ్ళు పడ్డాయి. ఒకటి 500, ఒకటి 400, మొత్తం ఫెయిల్ అయిపోయినాయి అనుకో. ప్రస్తుతానికి అయితే సాగు అయితే మంచిగా జరుగుతుంది.
నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం వడ్డేపల్లి గ్రామానికి చెందిన బన్నీ అనే యువ రైతు వారికి ఉన్న 4 ఎకరాల్లో ఒక ఎకరంలో బెండకాయ, వంకాయ సాగు చేశారు. గత 3 నెలలుగా ఖాతా వస్తుంది. రోజు తప్పించి రోజు 15 పెట్టెల బెండకాయ వస్తుంది. వారంలో 2 సార్లు 10 పెట్టెల వంకాయ కాస్తుంది. దీంతో గత 2 నెలలుగా లేని ధరలు ఈ నెలలో బాగా ఉండడంతో మంచి గిట్టుబాటు అవుతుందని యువ రైతు బన్నీ లోకల్ 18తో తెలిపారు.
ఒక రోజు తప్పించి ఒక రోజు తెంపుతాం బెండకాయలు. వంకాయలు అనుకో వారంకి ఒక 2 సార్లు. ట్రైల్ వచ్చేసి వెళ్తాయి 10-12. పొలం వేసినాం అనుకో, ఒక 2 ఎకరాలు వేసినాం అనుకో, ఇప్పుడు పంట మంచిగా వస్తది. వర్షం పడి మొత్తం మునిగిపోతుంది. అదే కూరగాయలు అనుకో, ఒక నెల లాస్ వచ్చినా ఒక నెల మంచిగా దిగుబడి వస్తుంది మనకు. పొలం వేసినాం అనుకో, ఇప్పుడు వర్షాలు పడినాయి అనుకో, ఒకటేసారి మొత్తం మునిగిపోతుంది. రైతు అట్లా లాస్ అయిపోతుంది. మాకు ఎక్కువ భూములు అంటే ఏం లేవు అన్న. అంటే ప్రస్తుతానికి పొలంలో అంతే. ఇప్పుడు పొలం వేసినాం అనుకో ఒక 2 ఎకరాలు, లాస్ట్ కోతకు వచ్చే టైంలో వర్షం పడి మొత్తం లాస్ అయిపోతుంది. దీంట్లో ఒక నెలలో మనకు లాభం వచ్చినా ఒక నెలలో లాభం వస్తుంది.